పండుగలు పబ్బాలు వచ్చాయంటే చాలు జనాల ఆనందాన్ని ఆవిరి చేయడం కోసం దోపిడీ ముఠాల్లాగా కొందరు కాచుకొని ఉంటారు. వివిధ రూపాల్లో అసలు ఆ దోపిడీకి పబ్లిక్గా తెరదీస్తారు. ఇవన్నీ కంట్రోల్ చేయాల్సినటువంటి వ్యవస్థలు ప్రభుత్వం చోద్యం చూస్తూ ఉంటాయి. అసలు ఈ సిస్టంలో ఏంటో అర్థం కాక జుట్టు బిక్కునే అనిపిస్తుంది బాబు నిజంగా. తాజాగా కూడా చూడండి, సంక్రాంతి రాబోతుంది, టికెట్లన్నీ ఫుల్ అయిపోయి ఉంటాయి, రైళ్ళు బస్సులు. అండ్ పబ్లిక్గా యాప్స్లలోనే పబ్లిక్గా ఓపెన్ ప్లాట్ఫామ్ మీదే టికెట్లు, బస్ టికెట్లు మీరు నేను చెప్పడం కదా పక్కన పెట్టండి, ఎవరైనా వెతకొచ్చు. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం బస్ టికెట్ ఎంత ఉంది, హైదరాబాద్ నుంచి కడప విశాఖ బస్ టికెట్ ఎంత ఉంది, హైదరాబాద్ నుంచి గుంటూరు ఎంత ఉంది, ఎక్కడైనా వెతకండి ఎంత ఉంది టికెట్ రేటు చూడండి. హైదరాబాద్ నుంచి విశాఖపట్నానికి 8,000 రూపాయలు ఉంది బస్ టికెట్, జిఎస్టీతో కలుపుకొని 8,000 రూపాయలు ఉంది. పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదనే అధికారులు ఏం చేస్తున్నారు, ఎందుకు నియంత్రించరు? ఏ మాటకు ఆ మాట. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎక్కడికక్కడ రవాణా శాఖ అధికారులు రోడ్ల మీద నిలబడేవాళ్ళు, కంట్రోల్ చేసేవాళ్ళు. ఎప్పుడు ఇన్ని ధరలు లేవండి. ఇప్పుడు పర్యవేక్షణ కరువు అయిపోయింది. అసలు ఆ ధరలు పట్టించుకుంటున్న వాళ్ళే లేరు. ఏ అంత తీటుంటే పెట్టుకొని పోతారులే అని ప్రభుత్వాలే అనుకుంటే దోపిడీకి ఇట్లా అడ్డగోలుగా గేట్లు ఎత్తేస్తే పండగ అక్కడ పోయిన తర్వాత పండగ జరుపుకోవడం ఏందో కానీ ఇక్కడే దూల తీరిపోతుంది. వీటికి భయపడి ఇంకా పండగ పోయేవాళ్ళు కానీ పోకుండా ఉండాలి. ఏం రేట్లు ఏం రేట్లు అయ్యా బాబోయ్. చివరికి చంద్రబాబు నాయుడు గారు రాజగృహ పత్రికగా పిలువబడే ఆ పత్రిక కూడా అసలు పర్యవేక్షణే లేదు, అధికారులు పట్టించుకోవడం లేదు, విచ్చలవిడి దోపిడీ ఉంది అని చెప్పి వాళ్ళు కూడా రాసుకుంటూ వచ్చారు. నియంత్రించాలి కదా, ఇంత ధరలు ఇంతగానం ఏంటి, ఈ విచ్చలవిడితనం ఏంటి? ఛాన్స్ దొరికితే దొబ్బి పడదొబ్బుతారు జనాన్ని. పండగలు పబ్బాలు వచ్చాయంటే ఏ ఏ రూపాల్లో అయితే దోసుకోవచ్చో వాళ్ళ పండగ ఆనందమేమో కానీ దూల తీర్చేస్తారు రా బాబు. బెబ్బే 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 బెబ్బే. ఈ ఏందో వ్యవస్థలు, మనుషులు నాశనం చేసి పెట్టేస్తారు.